గొర్రెలను ప్రాంతానికి, వాతావరణానికి అనువుగా ఉండి డిమాండుకు అనుగుణంగా గొర్రెల జాతులను ఎంపిక చేసుకోవాలి. అయితే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా నెల్లూరు జాతి మరియు దక్కనీ జాతి గొర్రెలు ఎక్కువగా కనిపిస్తాయి. గొర్రెల ఎంపికలో కాపరులు కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవాలి. గొర్రెలను కొనుగోలు చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు పాటించాలి. గొర్రెలను వంశ లక్షణాలు మరియు వాటి సామర్థ్యాన్ని పరిగణలోకి తీసుకుని ఎన్నుకొనాలి. శరీర నిర్మాణం, జాతి లక్షణాలు అత్యంత గుణాత్మకమైనవై ఉండాలి. ఎంపిక చేసిన ఆడగొర్రెలకు త్వరగా ఎదిగి ఎదకొచ్చే లక్షణాలుండాలి. ఆడగొర్రెకు మంచి సంతానోత్పత్తి లక్షణాలుండాలి. గొర్రెలను సంతలో కొనరాదు, మందలో చూసి కొనాలి. మందలో పునరుత్పత్తి శక్తి తగ్గిన వాటిని మరియు పళ్లులేని గొర్రెలను ఏరివెయ్యాలి. ఒక సంవత్సరం కన్నా ఎక్కువ కాలం కట్టుకురాని గొర్రెలను, గొడ్డుమోతు జీవాలను మంద నుండి ఏరివేయాలి. చూడి లేదా తొలిసారి ఈనిన గొర్రెలను కొన్నచో నాలుగు కాలాల పాటు మందలో ఉండి లా.